హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు నేను మీకు కమ్మ కమ్మటి గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. గోంగూర పచ్చడి అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదా. నేను చేసే విధంగా ఒకసారి గోంగూర పచ్చడి తయారు చేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అసలు ఈ ఒక్క పచ్చడితోనే అన్నం మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుందండి. మరి గోంగూర పచ్చడి తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక మూడు కట్టల గోంగూర తీసుకున్నానండి. తుంచిన తర్వాత ఇలా రెండు గుప్పెల గోంగూర అయింది. దీన్ని ముందుగానే శుభ్రంగా కడిగి ఈ విధంగా నీళ్ళన్నీ వడిసిపోయేలా ఒక బుట్టలో వేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పై ఇలా ఒక మూకుడు పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పావు స్పూను మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని కమ్మటి వాసన వచ్చేంత వరకు తక్కువ మంటపై వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోండి. తర్వాత ఇందులోనే ఒక పదిహేను నుండి ఇరవై వరకు ఎండుమిరపకాయలు తీసుకొని ఇందులో ఒక స్పూను నూనె వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు నూనె వేయకుండా వేయిస్తే కొంచెం ఘాటు వస్తుందండి, అందుకని కొంచెం నూనె వేస్తున్నాను. ఇలా వేసుకొని వేయించుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి మీరు మిరపకాయలు వేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న మిరపకాయలు అనేటివి కారం ఎక్కువగా లేవు, అందుకని కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి. పచ్చడి అనేది కొంచెం కారంగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని తగ్గట్టుగా వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. తర్వాత వీటిని కూడా ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నూనె మళ్ళీ వేసుకొని ఈ గోంగూరను ఇందులో వేసుకోవాలి. ఈ గోంగూర మాత్రం తుంచి కానీ కట్ చేసి కానీ వేసుకోవద్దండి. ఎప్పుడైనా గోంగూర కట్ చేసి వేస్తే పుట్టింటికి దూరం అవుతారు అని అంటారు. దీన్ని పుంటికూర అంటారు కదా, పుంటికూర కట్ చేసి వేస్తే పుట్టింటికి దూరం అవుతారు అని అంటారు. అందుకని ఇలా గోంగూరను ఎప్పుడు కట్ చేసి వేయకుండా ఇలాగే ఆకులు ఆకులుగా వేసుకోవాలి. మీకు ఈ విషయం తెలిస్తే కామెంట్లో పెట్టండి, నిజమా కాదా అనేది. తర్వాత ఈ గోంగూరను ఇలా మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని వేయించుకోవాలి. త్వరగానే మెత్తబడుతుంది, ఒక రెండు నిమిషాలు పడుతుందండి గోంగూర మెత్తబడడానికి. మూత పెడితే త్వరగా మెత్తగా అవుతుంది. చూసారా, ఈ విధంగా దగ్గరకు వస్తుంది వేగిన తర్వాత. ఇప్పుడు ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ గోంగూరలోనే ఉప్పు వేస్తున్నానండి. మీరు కావాలంటే మిరపకాయల్లో మిక్సీ పట్టేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా గోంగూరలో వేస్తే నీరు ఊరి గోంగూర అనేది మాడకుండా మంచిగా ఉడుకుతుంది, అందుకని ఇప్పుడే ఉప్పు వేస్తున్నాను. తర్వాత ఒక పావు స్పూను పసుపు వేసుకొని ఒకసారి గోంగూరనంతా మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గోంగూరను పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇవి చల్లారిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలు, ధనియాలు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ కలిపి ఒకేసారి వేస్తే మెత్తగా కావు, అందుకని ముందుగా ఇలా మిరపకాయలని ధనియాలని మిక్సీ పట్టుకోండి. వీలైతే రోట్లో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి రోట్లో చేసుకుంటే గోంగూర పచ్చడి. ఇలా మిరపకాయలు మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ చల్లారిన గోంగూరను కూడా వేసుకోవాలి. ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మెత్తగా పచ్చడి చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా గోంగూర పచ్చడి తయారైపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని ఇలా బౌల్లో తీసుకొని దీనికి పోని పెట్టుకుందాం. పోని కోసం స్టవ్ పై ఇలా ఒక పోని గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు వేసుకోండి. కరకరలాడుతూ తింటూ ఉంటే చాలా బాగుంటుంది. వేగిన తర్వాత తర్వాత కొంచెం కరివేపాకు, ఇష్టం ఉంటే ఇందులో కూడా వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, బాగుంటుంది పచ్చళ్ళు ఇంగువ వేసుకుంటే. మీకు ఒకవేళ నచ్చినట్టయితే స్కిప్ చేసేయండి. ఇలా పోని వేడి వేడిగా ఉండగానే పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి, అప్పుడే పచ్చడికి రుచి. ఎప్పుడైనా రోటి పచ్చళ్ళలో ఇలా వేడి వేడి పోని వేస్తేనే చాలా బాగుంటుందండి. అంతే అండి, చాలా సింపుల్గా ఈ విధంగా గోంగూర పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చళ్ళలో ఉల్లిపాయలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. కానీ నిల్వ చేసుకోవాలి అనుకునేటప్పుడు ఉల్లిపాయలు ఇందులో వేసుకోవద్దు, పక్కన పెట్టుకొని నంచుకొని తింటే బాగుంటుంది. కొంచెంగా పచ్చడి చేసుకుంటే మాత్రం ఉల్లిపాయ ముక్కలు ఇందులోనే వేసుకోండి, బాగుంటుంది. నేను ఇప్పుడు ఇందులో నుండి కొంచెం పచ్చడి పక్కన తీసేసి ఉల్లిపాయలు వేస్తాను. చూడండి, ఈ విధంగా కొంచెం పచ్చడి పక్కన తీసుకొని ఇందులో ఉల్లిపాయలు వేసుకొని కలుపుకొని వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని కొంచెం నూనె అయినా నెయ్యి అయినా వేసుకోండి, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. వేసుకొని తిన్నారంటే ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి. నోరు బాగాలేనప్పుడు ఈ విధంగా గోంగూర పచ్చడి తింటే నోరు అనేది రుచిగా అవుతుంది. ఇలా గోంగూర పచ్చడి చేసుకున్నప్పుడు కాంబినేషన్గా పక్కన టమాటా పప్పు అయినా ముద్దపప్పు అయినా చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి ఇలా నేను చెప్పిన విధంగా గోంగూర పచ్చడి చేసుకున్నప్పుడు ఇలా టమాటా పప్పు అయినా ముద్దపప్పు అయినా చేసుకొని ఈ గోంగూర పచ్చళ్ళు నంచుకొని తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీరే కామెంట్లో పెడతారు చాలా బాగుందని. మీకు కూడా ఈ విషయం తెలిసే ఉంటే కామెంట్లో పెట్టండి. మరి మీకు మేము చేసిన గోంగూర పచ్చడి రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్లో పెట్టండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.